హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం వాడి పక్కన పెట్టేస్తాం కదా రైస్ బ్యాగులు, దాంతో పాత చొక్కాతోటి చిన్న పిల్లల లంచ్ బాస్కెట్ ఉంటుంది కదా, అదైతే తయారు చేస్తాను ఈరోజు. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా, పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటారు. మన ఛానల్ కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకైతే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నేను మీకు ఎప్పుడు చెప్తుంటా కదా, ఏ సోదు లేకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే చిన్నప్పుడు చొక్కాలు అట్టను పక్కన పెట్టేసి ఉంటాం కదా, అవి ఎవరికి ఇయ్యాలో తెలియదు, ఒకవేళ ఇస్తే తీసుకుంటారు లేదా అని అదొక డౌట్. ఇవన్నీ దేనికని ఒక చిన్న బాస్కెట్ అయితే, అదే పిల్లలు తీసుకుపోతారు కదా లంచ్ బాస్కెట్, చిన్నదైతే తయారు చేస్తాను ఈరోజు. చొక్కాకి కింద భాగం ఏదైనా డిజైన్ ఇస్తారు కదా, యూ కట్టు వి కట్టు అట్లా డిజైన్లు ఇస్తుంటారు కదా, దాన్ని సమానంగా అయితే కట్ చేసుకుందాం. మనకి ఆ డిజైన్ అయితే ఏం అవసరం లేదు, మనకు వచ్చేసి సమానంగా కావాలి. ఇంకా దాన్ని అయితే కట్ చేసుకున్నాను. మనకి మిడిల్ పార్ట్ ఒకటి అవసరం కాబట్టి హ్యాండ్స్ దగ్గర అయితే కట్ చేసుకుందాము. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు హ్యాండ్స్ వరకు అయితే కట్ చేసుకుందాము. మిడిల్ పార్ట్ ఒకటి అవసరం మనకి. బటన్స్ సూది కింద పడితే ప్రమాదం, అందుకని బటన్ పీస్ వరకు అయితే కట్ చేసుకున్నాను. ఈ పోర్టబుల్ బాస్కెట్ కాబట్టి నేను పెద్ద రైస్ బ్యాగ్ అయితే కట్ చేయలేదు, షెల్ఫ్లో వేయంగా నాకు మిగిలింది ఇది. ఇక దీని అయితే యూజ్ చేస్తాను. ఇది పక్కన పెట్టి ఎందుకు వృధా చేయాలని ఇక దీని అయితే యూజ్ చేస్తున్నాను. పెద్దదైతే కట్ చేయట్లేదు నేను. రైస్ బ్యాగ్ మీద షర్ట్ని పెట్టేసినా కదా, రైస్ బ్యాగ్ 2 మడతలు ఉంది, షర్టు 2 మడతలు ఉంది. మీరు బాగా అయితే గమనించండి. బ్యాగ్కి పై భాగం ఉంటుంది కదా, దాన్నే నేను మడతేస్తుంది. ఒక 2 ఇంచులు అయితే మడతేసాను. 2 ఇంచులు తక్కువ అయితే రైస్ బ్యాగ్ని అయితే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం మడతేసి కుడతాం కాబట్టి. ఒక 2 ఇంచులు ఎక్స్ట్రానే ఉండాలి పైన క్లాత్ రైస్ బ్యాగ్ మీద. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి, ఎక్స్ట్రా భాగం తీసి పక్కన పెట్టేసుకోండి రైస్ బ్యాగ్ని. ఇక చుట్టుపక్కల మనకి క్లాత్కి ఇంకా చుట్టుపక్కల ఏమన్నా ఎక్స్ట్రా భాగం ఉంటే మొత్తం అయితే ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోండి. సమానంగా ఉండాలి రైస్ బ్యాగ్ షర్ట్ రెండు సమానంగా అయితే ఉండాలి. షర్ట్ని రైస్ బ్యాగ్ని రెండింటిని కలిపి అయితే జాయిన్ చేసాను మిషన్ మీద. మీకు ఇందాక చూపించాను కదా, నేను ఎక్స్ట్రా భాగం తీసుకునింది పైన క్లాత్, అట్లా మడతేసి అయితే కుట్టేశాను. కొన్ని కొన్ని రైస్ బ్యాగులు స్టిఫ్గా ఉంటాయి కదా, ఒక్కోసారి మడతేసినా కూడా సరిగ్గా మడతపడవు, అందుకని కదిలాడకుండా అయితే నేను పిన్నిస్ అయితే పెట్టేసుకున్నాను. బాస్కెట్కి కింద నిలబడాలి కదా మనకి, దానికైతే కొలతలు అయితే పెడుతున్నాను. ఇది చిన్న బాస్కెట్ కాబట్టి 3 ఇంచులు పెడుతున్నాను, పెద్ద బాస్కెట్ అయితే 4 ఇంచులు పెట్టుకోవాలి. నేను ఒక ఫుల్ వీడియో కూడా తీస్తున్నాను పెద్ద బాస్కెట్, కావాలంటే చూడండి. అడ్డం 3 ఇంచులు, నిలువు 3 ఇంచులు, రెండు పక్కల అటు 3 ఇంచులు ఇటు 3 ఇంచులు పెట్టాలి. ఎక్స్ట్రా పెడితే బాస్కెట్ మనకి అసలు నిలబడదు. ఒక పక్క అయితే పెట్టేసుకున్నాం కదా మార్కు, ఇంకో పక్క కూడా అట్లనే పెట్టుకోవాలా. కరెక్ట్గా ఒక వైపు ఎట్లా పెట్టుకున్నామో రెండు వైపు కూడా అంతే పెట్టాలి. మనకి మెయిన్ కొలతలే ముఖ్యం. కొలతల్లో తేడా వచ్చిందంటే స్టిచ్చింగ్ అస్సలు కుదరనే కుదరదు. కొలతలు కరెక్ట్గా పెట్టి కరెక్ట్గా కట్ చేసుకోండి. మార్క్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఇంకా కట్ చేసుకోవడమే. నేను వీడియోలో అయితే చూపిస్తున్నా కదా మీకు. ఇక నేను ఇటు పక్క అటు పక్క రెండు పక్కలు అయితే కట్ చేసుకోవడమే. కట్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా మనం మార్కర్ మీదనే కట్ చేసుకోండి, ఎక్స్ట్రా అసలు కట్ చేయనే వద్దు. మనం చొక్కా మీద కొలతలు పెట్టేది కట్ చేసినాం కదా, నా దగ్గర వైట్ చాక్ పీస్ కాబట్టి నేను చొక్కా మీద పెట్టయితే మెజర్మెంట్ చూపించి కట్ చేసినాను. లేకుంటే మీకు కలర్ మార్కర్ ఏమైనా ఉంటే తిరగ తిప్పేసి మనకి రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, రైస్ బ్యాగ్ మీద పెట్టేసి అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత అయితే ఇట్లా వస్తుంది మీకు. ఫస్ట్ నేను ఒక పక్క అయితే స్టిచ్ చేస్తాను, రెండో వైపు మీకు వివరంగా చూపిస్తాను. ఒక పక్క అయితే నేను కుట్టేసాను, మీకు అర్థం అవ్వాలి కదా అని ఒక పక్క అయితే కుట్టేసాను. పక్కన సైడ్లు ఉంటుంది కదా, ముందు ఆ సైడ్లు అయితే జాయిన్ చేసుకోండి. అట్లా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. సైడ్లు అయితే జాయింట్ చేసేసుకొని కింద 3 ఇంచులు 3 ఇంచులు పెట్టి మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని మనం సమానంగా అంటే మధ్యలోకి రావాలన్నమాట. ఈ పక్కన జాయింట్ చేసుకున్నాం కదా, ఆ కుట్టు కరెక్ట్గా మనకి మధ్యలోకి రావాలన్నమాట. నేను చూపిస్తున్నా చూడండి వీడియోలో ఇప్పుడు, ఇంకా అట్లా రావాలన్నమాట. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పే విధానం. ఇంకనైతే రెండో పక్కన కూడా కుట్టేశాను. కుట్టేసి ఇప్పుడైతే తిరిగేస్తాను మొత్తం. రెండు పక్కలైతే కుట్టేసుకోవడం. అట్లాగా పక్కన జాయింట్ చేసుకొని మనము 3 ఇంచులు 3 ఇంచులు పెట్టి కట్ చేసుకున్నాం కదా, దానికి సమానంగా పెట్టి స్టిచ్ చేసుకోవడమే. బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది చూసారా, చిన్న మినీ పోర్టబుల్ బ్యాగ్ అనమాట. పిల్లలకి లంచ్ బాస్కెట్కి కరెక్ట్గా సరిపోద్ది ఈ బ్యాగ్ మటుకు. ఎంత బాగుందో చూడండి. ఇంట్లో కర్చీపులు ఎక్కడంటే అక్కడ పడేస్తుంటాం కదా, అదే చిన్న చిన్న కర్చీపులు ఉంటాయి. పిల్లలు ఉన్నాక ఇంకా కర్చీపులు అంటే కామన్ అనమాట. బోల్డ్ కర్చీపులు తెచ్చి పెట్టుకుంటాము, అయినా కూడా ఏడ పడేస్తాం తెలియదు, పిల్లలు కూడా ఏడంటే ఆడ పడేస్తుంటారు కదా. అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు దీంట్లో. మనం హ్యాంగింగ్స్ పెట్టుకోకపోతే ఇట్లా దేనికన్నా బట్టలకి యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు క్లాత్ పెట్టి కూడా చూపిస్తాను. కర్చీపులు అయితే నా దగ్గర బోల్డ్ ఉండయి. ఇక తలావుడు కర్చీపు వాడతాం మా ఇంట్లో, అందుకని బోల్డ్ కర్చీపులు అయితే ఉండయి. ఇక నావైతే సర్దేసుకున్నాను. అందులో వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు, లేకుంటే మన నూనె క్యాన్లు ఏమైనా ఉంటాయి కదా, నూనె కింద జిడ్డు అవుతుంటుంది కదా వంటగదిలో, అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట ఏమేమి పెట్టుకోవాలి. మనకి బాస్కెట్ మాదిరి కావాలంటే హ్యాంగింగ్స్ కుట్టుకోవడమే. చిన్నపిల్లలకి మంచిగా లంచ్ బాక్స్కి కరెక్ట్గా సరిపోద్ది ఇది మటుకు, మనం బయట కొనే అవసరమే లేదు కదా. అంత బాగుంది చూడండి. చిన్నపిల్లల చొక్కాతోటి వేస్ట్గా పక్కన పడేసిన రైస్ బ్యాగ్ తోటి ఎంత బాగా మినీ పోర్టబుల్ బాస్కెట్ అయితే లంచ్ బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది అసలుకి, భలే ఉంది కదా. మన చేతితో మనం కుట్టుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది పిల్లలకి. ఇక నా వేస్ట్గా క్లాత్ కూడా పోకుండా ఉంటుంది కదా. పొలం పనికి వెళ్ళే వాళ్ళకి, ఏదైనా పనులకి వెళ్ళేటోళ్ళకి కరెక్ట్గా సరిపోద్ది. ఒక బాక్స్, వాడు వాటర్ బాటిల్ కరెక్ట్గా సరిపోద్ది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మటుకు అస్సలు మానద్దు. మీరు కానీ లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుద్ది. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి అబ్బాయి ఈ వీడియోని. బాయ్.